ఓం హర హర మహాదేవ శంభో శంకర. మన Anusree life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణము మీ ముందుకు అందిస్తున్నాము. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Anusree life and భక్తి ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ప్రారంభము. కార్తీక పురాణము ఒకటవ అధ్యాయము, కార్తీక మాసం విశేషము. ఒకరోజు నైమిష అరణ్యములో శౌనకాది మహామునులు కలిసి గురుతుల్యుడైన సూత మహర్షితో ఇలా కోరాడు. ఓ మహాత్మా, మీ ద్వారా ఎన్నో పురాణ ఇతిహాసాలలో, వేదవాంగ్యాలలో రహస్యాలను గ్రహించాము. కార్తీక మాస మహత్యాన్ని కూడా వివరించండి. ఆ మాసం పవిత్రత, వ్రతాలను కూడా వివరించండి అని శౌనకాది మహర్షులను కోరికను మన్నించిన సూత మహర్షి ఇలా అంటున్నాడు. ఓ మునిపుంగవుల్లారా, ఒకప్పుడు ఇదే కోరికను త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మదేవుణ్ణి కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి ఈ పురాణ విశేషాలను వివరించాడు. అదే సమయంలో లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు, పార్వతీదేవికి పరమశివుడు ఈ పురాణాన్ని ఇలా వివరించాడు. అలాంటి పరమ పవిత్రమైన ఈ పురాణాన్ని మీకు వివరిస్తున్నాను. ఈ కథను వినడం వల్ల మానవులకు ధర్మార్థాలు ప్రాప్తిస్తాయి. ఈ పురాణ గాథ విన్న వెంటనే పరలోకంలో సరలోక ఐశ్వర్యములు పొందగలరు. శ్రద్ధగా వినండి అని చెప్పసాగాడు. పూర్వము ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరులు వికరిస్తుండగా పార్వతీదేవి పరమేశ్వరునితో, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యాలను కలగజేసి మానవులకు కులమత తారతమ్యం, వర్ణభేదాలు లేకుండా ఆచరించే వ్రతం ఏమైనా ఉంటే చెప్పండి అని కోరింది. అంతటి పరమశివుడు చిరునవ్వుతో చూసి ఆమెతో ఇలా అన్నాడు. దేవి, నువ్వు అడిగిన వ్రతం ఒకటి ఉంది. అది స్కందపురాణంలో ఉపపురాణంగా విరాజిల్లుతోంది. దానిని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు ఇలా వివరించాడు. అటు మిథిలాపురం వైపు చూడు, ఆ దిశగా చూడు అని వివరించాడు. మిథిలా నగరంలో వశిష్ఠ మహామహర్షి రాకకు జనక మహారాజు హర్షం వ్యక్తం చేస్తూ అర్ఘ్యపాద్యాలతో స్వాగతించారు. అతని కాళ్ళు కడిగి ఆ నీళ్లను నెత్తిపైన చల్లుకొని ఇలా అడుగుతున్నాడు. ఓ మహామునివర్య, మీ రాక వల్ల నేను, నా శరీరం, నా దేశము, ప్రజలు పవిత్రులమయ్యాము. మీ పాదధూళితో నా దేశము పవిత్రమైంది. మీరు ఇక్కడకు రావడానికి కారణం ఏమిటి అని కోరాడు. వశిష్ఠ మహాముని ఇలా అన్నాడు. జనక మహారాజా, నేను మహాయజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాను. అందుకు కావలసిన ధనమాన్య సహాయాన్ని నిన్ను కోరాలని వచ్చాను. తాను వచ్చిన కార్యాన్ని వివరించాడు. దీనికి జనకుడు, ముని పుంగవ, అలాగే ఇస్తాను, స్వీకరించండి. ఎంతో కాలంగా సందేహం ఉంది. మీలాంటి దైవజ్ఞులైన వారిని అడిగి సంశయం తీర్చుకోవాలనుకున్న వాడిని. నా అదృష్టం కొద్దీ ఈ అవకాశం దొరికింది. ఏడాదిలో మాసాలన్నింటిలో కార్తీక మాసమే ఎందుకు అంత పవిత్రమైనది? ఈ మాసం యొక్క గొప్పతనం ఏమిటి? కార్తీక మాస మహత్యాన్ని నాకు వివరిస్తారా అని ప్రార్థించాడు. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సందేహాన్ని తీర్చగలను. నేను చెప్పబోయే ఈ వ్రత కథ సకల మానవాళికి ఆచరించదగినది, సకల పాపాలను హరించేది. కార్తీక మాసం హరిహర స్వరూపం. ఈ నెల రోజుల్లో ఆచరించే వ్రతం ఇది అని చెప్పలేను. వినడానికి కూడా ఆనందదాయకమైనది. అంతేకాదు, ఈ కార్తీక మాసం కథను విన్నవారు కూడా నరకబాధలు లేకుండా ఈ లోకంలోనూ పరలోకంలోనూ సౌఖ్యంగా ఉంటారు. నీలాంటి సర్వజ్ఞులు అడిగి తెలుసుకోవడం శుభప్రదం. శ్రద్ధగా ఆలకించు అని చెప్పసాగాడు. కార్తీక వ్రత విధానము. ఓ జనక మహారాజా, ఎవరైనా ఏ వయసు వారైనా ధన ధనిక తారతమ్యాలు లేకుండా కార్తీక మాస వ్రతం ఆచరించవచ్చు. సూర్యభగవానుడు తులారాశిలో ఉండగా వేకుజామునే లేచి కాలకృత్యాలను తీర్చుకొని స్నానం ఆచరించి దాన ధర్మాలు దైవారాధనలు చేస్తే దానివల్ల అనన్యమైన పుణ్య ఫలితం పొందగలరు. కార్తీక మాసం ప్రారంభం నుంచి ఇలా చేస్తూ విష్ణు సహస్రార్చన, శివార్చన ఆచరిస్తూ ఉండాలి. ముందుగా కార్తీక మాసానికి అధిదేవత అయిన దామోదరుణ్ణి నమస్కరించుకోవాలి. ఓ దామోదర, నేను చేసే ఈ కార్తీక మాస వ్రతాన్ని ఎలాంటి ఆటంకం రానియక నన్ను కాపాడు అని ధ్యానించి ప్రారంభించాలి. వ్రత విధానం. ఓ రాజా, ఈ వ్రతాన్ని ఆచరించే రోజుల్లో సూర్యోదయానికి ముందే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి పోయి స్నానం ఆచరించి ఆ శ్రీమన్నారాయణునికి, గంగకు, భైరవునికి, పరమశివునికి నమస్కరించి సంకల్పం చేసుకోవాలి. ఆ తరువాత నీటిలో మునిగి సూర్యభగవానునికి అర్ఘ్యపాద్య పాదనలు సమర్పించి పితృదేవతలకు క్రమం ప్రకారం తర్పణలు చేయాలి. గట్టుపైన మూడు దోసిళ్ళు నీళ్లు పోయాలి. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులు గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున తదితర నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానము ఆచరిస్తే గొప్ప ఫలితం లభిస్తుంది. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన పూలను తానే స్వయంగా కోసి తీసుకువచ్చి నిత్యధూప నైవేద్యంతో భగవంతునికి పూజ చేయాలి. గంధము తీసి భగవంతునికి సమర్పించి తానే బొట్టు పెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత అతిథిని పూజించి వారికి ప్రసాదం పెట్టి తన ఇంటి వద్ద కానీ ఆలయంలో కానీ రావి చెట్టు మొదట కూర్చొని కార్తీక పురాణం చదవాలి. ఆ సాయంకాల సమయంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ తులసికోట వద్ద కానీ దీపారాధన వెలిగించి శక్తి కొద్ది ప్రసాదాన్ని స్వామికి నివేదించాలి. అందరికీ పంచి తాను భుజించాలి. తర్వాత మృష్టాన్నంతో బోధ తృప్తి చే చేయించాలి. ఈ విధంగా వ్రతం ఆచరించిన మహిళలు కానీ మగవారు కానీ గతంలో చేసిన పాపాలు, ప్రస్తుత జన్మలో చేసిన పాపాలను పోగొట్టుకొని మోక్షం పొందగలరు. ఈ వ్రతం చేయక అవకాశం లేని వారు, వీలు పడని వారు వ్రతాన్ని చూసిన, వ్రతం ఆచరించిన వారిని నమస్కారం చేసిన సమాన ఫలితం వస్తుంది. ఇది స్కందపురాణంలోని వశిష్ఠ మహాముని చెప్పిన కార్తీక మహత్యంలోని ఒకటవ అధ్యాయం సమాప్తం. మొదటి రోజు పురాణం సమాప్తం. తప్పక కార్తీక పురాణంలో మిగతా పురాణాలను కూడా తప్పక వినండి. మన Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ను చేయండి. ఓం హరహర మహాదేవ శంభో శంకర.